సో అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు మనకి మీటింగ్ వచ్చేసి మన VLE సొసైటీ, ఓకే, అంటే డిస్ట్రిక్ట్లో నెంబర్ ఆఫ్ విఎల్ఈస్ ఉన్నారు. మన డిస్ట్రిక్ట్లో మొత్తం 4 మున్సిపాలిటీలు ఉన్నాయి, 22 మండలాలు ఉన్నాయి. సో ప్రతి మండలంలో, ప్రతి గ్రామ పంచాయతీలో కూడా మన సిఎస్సి విఎల్ఈస్ ఉన్నారు. సో ఎక్కడ ఎవరు ఏం చేస్తున్నారు ఏంటనేది కూడా మనకి ఒక డిఫరెంట్ గ్రూప్ ఉంటుంది. సో ట్రాన్సాక్షన్ చేసిన వాళ్ళు గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. సో ఈ గ్రూప్స్లో ఉన్న విఎల్ఈస్కి మనం ఏంటంటే ఏ సర్వీస్ ఇచ్చినా కూడా మనం అన్నీ కూడా చెప్తూ ఉంటాం. సో మనందరం కూడా ఏంటంటే నవే డేస్లో జాబ్స్ అనేవి కూడా చాలా డిఫికల్ట్గా ఉన్నాయి అనమాట. అంటే బీటెక్స్ కానీ డిగ్రీస్ చేసి కూడా చాలా మంది ఇంకా అన్ఎంప్లాయిడ్ క్యాండిడేట్స్ లెక్క కానీ హైదరాబాద్, సో సో మెనీ ఏరియాస్లో ఖాళీగా కోచింగ్స్ అని దాదాపు గత 10 సంవత్సరాలు కోచింగ్ తీసుకుంటున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అనమాట. సో అట్లాంటి వాళ్ళు ఏంటంటే ఇంకా జాబ్స్ కోసం ట్రై చేయడం అట్లాంటివన్నీ చేస్తున్నారు. కానీ మన విఎల్ఈస్ ఏంది, సో అంత అవసరం లేకుండా, సో మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏదైనా సరే మనం ఖాళీగా ఉండకోకుండా మనం ఒక ఎంప్లాయ్మెంట్, ఓన్ ఎంప్లాయ్మెంట్ మన ఉన్న నేటివ్ ప్లేస్లోనే మనం ఎట్లా ఇన్కమ్ ఎర్న్ చేసుకోవాలనే కాన్సెప్ట్తో సిఎస్సిస్ పెట్టుకోవడం జరిగింది అందరు కూడా. సో సిఎస్సిస్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనం దాని మీద డిపెండ్ అయ్యి బతుకుతున్నప్పుడు ఏంటంటే మనం ఏ విధంగా ఇన్కమ్ ఎర్న్ చేసుకోవాలి, సో మనం ఫ్యామిలీకి ఆ సిఎస్సి నుండి ఏ విధంగా మనకి ఇన్కమ్ వస్తుంది అనేది మనము చూసుకోవాలన్నమాట. అంటే ప్రజెంట్ నవే డేస్ ఏంటంటే మనం చేస్తున్న సర్వీసెస్ మీద మనకి, సో మనం చేస్తున్న సర్వీసెస్ మీద మనకి వచ్చే ఇన్కమ్ సరిపోతుందా లేదా, మనం ఏ విధంగా ఇన్కమ్ అనేది డెవలప్మెంట్ చేసుకోవాలి అనేది ఏంటంటే ఇండివిజువల్గా ఆలోచిస్తే ఏంటంటే ఒక కన్క్లూజన్ కానీ సొల్యూషన్ కానీ రాదు. సో ఒక VLE సొసైటీ ఫామ్ చేస్తే, సో VLE సొసైటీ ద్వారా ఏం చేస్తారంటే మన దగ్గర ఏమేమి ఇన్కమ్ ఆపర్చునిటీస్ ఉన్నవి, మనం ఏ విధంగా ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు, మనకి ఇంకేదైనా కొత్త సర్వీస్ కావాలంటే స్టేట్ టీం దగ్గర నుండి ఏ విధంగా ఒక ఉమ్మడి, అంటే ఒక పర్సన్ ప్రయత్నం చేసిన దానికి 10 మంది ప్రయత్నం చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో మనం ఒక్కళ్ళు వెళ్ళి వెళ్ళాలంటే ఎవరు ఇనిషియేషన్ తీసుకో ఫస్ట్. అదే ఒక 10 మంది గ్రూప్ మెంబర్స్ అయినప్పుడు ఏదైనా కొత్త ప్రాజెక్ట్ తీసుకురావడానికి కానీ, సో దానికి మంచి ఆపర్చునిటీ ఉంటుందనే ఉద్దేశంతో ఈ VLE సొసైటీ అనేది ఫార్మేషన్ చేయడం జరిగింది. సో ఇట్లా ఆల్మోస్ట్ ఆల్ డిస్ట్రిక్ట్స్ లో కూడా సొసైటీస్ ఫామ్ అవుతున్నాయి, స్టేట్ సొసైటీ కూడా ఫామ్ అవుతుంది. అంటే విఎల్ఈస్కి ఇంకా కొత్త సర్వీసెస్ ఏమేమి కావాలి, ఇన్కమ్ ఏ విధంగా జనరేట్ చేయాలి, మన ప్రాబ్లమ్స్ని ఏ విధంగా మనము రిజాల్వ్ చేసుకోవాలనే ఉద్దేశంతో సొసైటీస్ ఫామ్ అవుతున్నాయి. సో ఫస్ట్ మనకి ఏంటంటే ఈరోజు మనకి శ్రీరామ్ లైఫ్ నుండి ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు వచ్చారు ఇక్కడికి. సో మనము వాళ్ళకి గెస్ట్ ఇన్వైట్ చేసాము మన హైదరాబాద్ హెడ్ ఆఫీస్ నుండి. యాక్చువల్గా ఒక కంపెనీ ఉంటుంది. ఇప్పుడు మనకి చాలా కార్ల షోరూమ్లు ఉంటాయి. కార్ల షోరూమ్లు ఎక్కడ ఉంటాయి? మాక్సిమం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కానీ లేదంటే మాక్సిమం ఏదో మన రెవెన్యూ డివిజన్స్ అట్లాంటి లొకేషన్స్లో ఉంటాయి తప్పితే ప్రతి ఒక్క పంచాయతీలో మండలంలో ఉంటాయా? ఉండవు కదా. ఎందుకు ఉండవు అట్లాంటి చోట? సో వాళ్ళకి ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, మళ్ళీ కొత్త ఫర్నిచర్ కానీ, స్టాఫ్ కానీ, సో ఇదంతా ఏంటంటే బర్డెన్ అనమాట. సో ఎక్సెస్ అవుతుంది అనమాట అక్కడ. కానీ వాళ్ళకి వచ్చే ఇన్కమ్ అనేది కంపారిటివ్లీ దానికి సరిపోదు అనమాట. కాబట్టి ఏంటంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కానీ లేదంటే మ్యాక్సిమం రెవెన్యూ డివిజన్స్ ఇట్లాంటి లొకేషన్స్లోనే ఏ కంపెనీ అయినా కూడా ఎవరైనా సరే అట్లా పెట్టుకుంటారు. కానీ మన csc vles అనేది ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియాలో ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో కూడా ఉన్నారు. సో మన ద్వారా ఏంటంటే ఏ ప్రొడక్ట్ కానీ ఏదైనా సరే మనం మార్కెట్లో తీసుకెళ్లాలంటే బెటర్ వే ఫస్ట్ చాయిస్ ఎవరిని సెలెక్ట్ చేసుకుంటున్నారు? ఒక సర్వే చేయాలన్నా, ఒక ప్రొడక్ట్ ఏదైనా మన మార్కెట్లో తీసుకెళ్ళాలన్నా కూడా ఓన్లీ ఫస్ట్ చాయిస్ ఏం కనిపిస్తుంది ఆల్ ఓవర్ ఇండియా మొత్తానికి? సో సిఎస్సి అనేది ఏంటంటే ఒక మేజర్ ప్లాట్ఫామ్ కనిపిస్తుంది ప్రతి ఒక్క గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ చేయించడానికి కానీ ప్రతి ఒక్క కార్పొరేట్ కంపెనీలకు అన్నిటికి కూడా సిఎస్సి అనేది ఏంటంటే ఫస్ట్ చాయిస్ అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క విలేజ్లో మన విలేజ్లోనే సిఎస్సి సెంటర్స్ పెట్టుకుంటున్నాం. సో ఒక విఎల్ఏ మనం మన విలేజ్లో సెంటర్ పెట్టుకున్నామంటే మన విలేజ్లో ఉన్న టాప్ టు అంటే స్మాల్ కిడ్ నుండి ఓల్డ్ పర్సన్ దాకా కూడా మనకు తెలిసి ఉండాలి. సో ఆ రికగ్నైజేషన్ అనేది ఏంటంటే ఫస్ట్ మనం అది బిల్డ్ చేసుకోవాలి. సో బిల్డ్ చేసుకోవాలంటే ఏంటంటే మనకి ఫస్ట్ ఒక సిస్టమ్ అనేది అంటే మనకి ఒక సెంటర్ అనేది ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోవాలి. సో ప్రజెంట్ మనం అందరం కూడా ఈ మోడల్ సిఎస్సి సెంటర్స్ అని ఇన్ఫార్మ్ చేస్తున్నాం. చూసారా మీరందరూ మోడల్ సిఎస్సి కాన్సెప్ట్ తెలుసా మీ అందరికీ? మోడల్ సిఎస్సి సెంటర్ కాన్సెప్ట్ తెలుసా తెలీదా? తెలిస్తే తెలుసు అని చెప్పండి, లేదంటే తెలియదని చెప్పండి.
తెలియదు సార్.
సో తెలిస్తే తెలుసు అని చెప్పండి, లేదంటే తెలియని చెప్పండి. సో మోడల్ సిఎస్సి సెంటర్ అనేది ఏంటంటే ఒక స్కీమ్, గవర్నమెంట్ స్కీమ్ అనమాట. PMEGP scheme name విన్నారా? ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రామ్ అని ఉంటుంది. సో ఈ స్కీమ్ లో మెయిన్ బెనిఫిట్ ఏంటంటే రూరల్ ఏరియాలో అయితే 35% సబ్సిడీ వస్తుంది, అర్బన్ ఏరియా అయితే 25% సబ్సిడీ వస్తుంది. సో 35% సబ్సిడీ అంటే మనకి 1 lakh ఎంత సబ్సిడీ వస్తున్నట్టు మనకి 35,000 సబ్సిడీ వస్తుంది. సో 35,000 సబ్సిడీ అనేది బెటర్ అమౌంటా కాదా?
బెటర్.
బెటరే కదా. సో ఇట్లా 35,000 సబ్సిడీతో మనము మీ ఇష్టం అనమాట, అంటే 3 lakhs కానీ 10 lakhs మీ ఇష్టం ఎంత పెట్టుకున్నా కూడా రూరల్ ఏరియా అయితే 35%, అర్బన్ ఏరియా అయితే 25% సబ్సిడీ వస్తుంది. ఈ సబ్సిడీతో మనం ఏం చేస్తున్నాం, దీంట్లో కూడా 3 కాన్సెప్ట్స్ తీసుకొచ్చాం. ఒకటి cabin model, next construction, next development model. మీ ఇష్టం అనమాట, అంటే ఒక క్యాబిన్ టైప్లో పెట్టుకోవడమా. సో క్యాబిన్ టైప్ మన డిస్ట్రిక్ట్లో ఆల్రెడీ స్టార్ట్ అయింది, మన చర్ల నుండి కుదునూరు శ్రీకాంత్ సార్ నుంచో శ్రీకాంత్. సో మన ఈ మోడల్ సిఎస్సి కాన్సెప్ట్ అనేది ఉండటంతో యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మన అర్బన్ ఏరియాస్లో చూస్తున్నాం, ఎంత ఉంటుంది రెంట్, ఎంత ఉంటుంది మీరు చెప్పండి అప్రాక్సిమేట్. ఇప్పుడు కొత్తగూడెం ఉంది, అసలు మరి మీది రెంటే కదా షాప్, అక్కడ ఎంత రెంట్, ఎంత మంత్లీ మీకు?
సార్ 15,000 దాకా పడుతుంది.
సో 15,000 అంటే ఒక 15,000 అనేది ఏంటంటే మనకు వచ్చే ఇన్కమ్ అది కాదు కదా. అంటే మనము పెడుతున్న మన ఇన్వెస్ట్మెంట్ అనమాట అది. 15,000 ఓన్లీ షాప్ రెంట్కే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం అంటే మన షాప్లో మనకి A4 papers కానీ, ప్రింటర్స్ కానీ, ఇంక్స్ కానీ, సో ఇవన్నీ మనకేంది ఇంకా అడిషనల్గా అమౌంటే కదా. సో అవన్నీ కూడా మనకి ఇన్కమ్ రావాలంటే మనం ఎంత కష్టపడాలి? చాలా కష్టపడాలి. అంటే మనము ఆల్మోస్ట్ ఒక 20,000 వేసుకుందాం. 20,000 మనం పెడుతున్నప్పుడు మనకి ఎంత ప్రాఫిట్ కోసం మనం ట్రై చేయాలి ఎవ్రీ మంత్? ఆల్మోస్ట్ ఒక 30,000, అట్లీస్ట్ ఒక 10,000 అయినా మనం ప్రాఫిట్ చూసుకోకుండా మనం అయితే చేయలేము కదా. దాంతోపాటు మనం ఏంటంటే మన యొక్క శాలరీ అనుకోవటం ఆ 10,000. సో అడిషనల్ వచ్చే 10,000 కోసం మనము ఇంత కష్టపడాల్సి వస్తుంది. సో అంత కష్టపడాల్సిన అవసరం లేకుండా ఇప్పుడు రూరల్ ఏరియాలో చాలా మంది వాళ్ళ ఇంట్లోనే షాప్స్ పెట్టుకుంటా ఉన్నాం. సో మన ఇంట్లోనే పెట్టుకుంటే ఏంటంటే మన ఇల్లు ఒక కార్నర్లో ఉండొచ్చు. సో అట్లాంటప్పుడు ఏంటంటే మనకి మోడల్ సిఎస్సి వచ్చినప్పుడు మన పంచాయతీ ఆఫీస్లో ప్లేస్ ఇస్తారు మనకి. సో జీపీ గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ అనేది ఒక క్రైటీరియా ఉంటుంది. అంటే గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ అవ్వాలంటే సమ్ పాయింట్స్, సో ఇట్లా డ్రైనేజెస్ ఉండాలి, రోడ్స్ ఉండాలి, ఇవన్నీ ఉంటే ఆ గ్రామ పంచాయతీని డెవలప్డ్ విలేజ్ అంటాం. సో అట్లాంటి క్రైటీరియాలో మన సిఎస్సి కూడా వన్ ఆఫ్ the point అనమాట. సో మనకి ఏంటంటే సిఎస్సికి గ్రామ పంచాయతీలో ప్లేస్ అవైలబిలిటీ ఇస్తారు మనకి. అంటే గ్రామ పంచాయతీ కావచ్చు కాకపోయినా కూడా ఏ గవర్నమెంట్ ఆఫీస్ అయినా సరే దాంట్లో మనకి ఫ్రీగా ప్లేస్ ప్రొవైడ్ చేస్తారు. సో అట్లాంటి చోట క్యాబిన్ పెట్టుకోవడం పాసిబిలిటీ ఉంటుంది కదా. సో మనకి ఏమైనా రెంట్ ఉంటుంది అక్కడ. నెక్స్ట్ ఇంకోటి మన సింగరేణి ఏరియాస్ ఉన్నాయి, కొత్తగూడెం కానీ మణుగూరు కానీ ఇట్లా సింగరేణి ఏరియాస్ ఉన్నాయి. సో సింగరేణి ఏరియాస్లో కూడా మనం ఏం చేసాము, సింగరేణి జిఎం వాళ్ళతో మాట్లాడేసి, జిఎం సార్ వాళ్ళతో మాట్లాడేసి సింగరేణి ప్లేసెస్ ఎక్కడైతే అవైలబుల్ ఉన్నాయో మనకి నామినల్ రెంట్ అంటే మంత్లీ 1000 2000 రెంట్కి మనకి ప్లేస్ ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు. సో మనం అట్లాంటి చోట క్యాబిన్ పెట్టుకొని మనం సెంటర్ రన్ చేసుకోవచ్చు. సో ఇట్లాంటి ఆపర్చునిటీ కూడా ఉంది. ఎవరైనా మన సింగరేణి ప్లేసెస్ ఖాళీగా ఉన్న లొకేషన్స్ ఉంటే ఐడెంటిఫై చేసుకోండి మీరు ఆ ప్లేసెస్. సో మనం మాట్లాడి వాళ్ళతో ఈ లోన్ శాంక్షనింగ్ కానీ అంతా కూడా మనం చూసుకుంటాం. సో ఇది ఏంటంటే ఒక బెటర్ ఆపర్చునిటీ, ఒక బ్రాండింగ్. మనం ఒక సెంటర్ పెట్టుకున్నాం అంటే ఒక బ్రాండింగ్ ఉండాలి మన దానికి, అవునే కదా? ఒక బ్రాండింగ్ ఒక షాప్ టైప్ లో డిస్ప్లేమెంట్ చేసుకుంటేనే ఇప్పుడు మన కుదినూరు కానీ ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఖమ్మం వెళ్ళారు, అందరూ ఖమ్మం వెళ్తూ ఉంటారు, ఎవరైనా అందరూ వెళ్ళారు కదా ఖమ్మం. సో ఖమ్మం వెళ్ళేటప్పుడు మనకి న్యూ కలెక్టరేట్ కి జస్ట్ కొంచెం బ్యాక్ సైడ్ ఒకటి మోడల్ సిఎస్ సెంటర్ ఉంది, చూసారా? లెఫ్ట్ సైడ్ ఉంటది. ఇప్పుడు మన ఖమ్మం వెళ్తుంటే వైరా రోడ్ లో మోడల్ సిఎస్సి సెంటర్ అది. సో కలెక్టర్ సార్ వచ్చేసి లాంచ్ చేశారు ఆ సెంటర్ ని, మన మోడల్ సిఎస్సి ద్వారా పెట్టుకున్న సెంటర్ అది. సో అట్లాంటి ఆపర్చునిటీ మన అందరికీ ఉంది, కానీ మనం యూటిలైజేషన్ చేసుకోవట్లా. సో ఒక సెంటర్ గా మీరు ఎస్టాబ్లిష్మెంట్ చేసుకుంటేనే మీ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మీ సెంటర్ తెలిసిద్ది. సో మీరు ఒక మోడల్ సిఎస్సి టైప్ సెంటర్ పెట్టుకున్నారు. సో మీ విలేజ్ వచ్చేసి సర్పంచ్ కానీ, లేదంటే సెక్రటరీస్ కానీ, లేదంటే మండల్ ఎంపీడీఓస్ కానీ ఇట్లాంటి వాళ్ళు ఇన్వైట్ చేస్తే మీ పంచాయతీలో మీరు ఒక సెంటర్ ఉన్నారు, ఒక విఎల్ఏ ఉన్నారు, ఇట్లా ఆన్లైన్ సర్వీసెస్ అన్ని కూడా మీ ద్వారా ప్రొవైడ్ చేస్తారు. సో మనం ఎక్కడికి అంటే మండలానికి కానీ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఆల్ సర్వీసెస్ అన్ని మీరు ప్రొవైడ్ చేస్తున్న ఒక బ్రాండింగ్ వస్తుంది మీకు. సో ఆటోమేటిక్ ఏంటంటే చాలా మంది పెన్షన్స్ పడ్డప్పుడు ఏంటంటే మల్టిపుల్ పర్సన్స్ వస్తూ ఉంటారు, ఏది ఫోన్ బయోమెట్రిక్ పెట్టుకొని నెంబర్ ఆఫ్ యాప్స్ ఉన్నాయి, అవునా కాదా?
సో ఎవరు పడితే ఎక్కడ వాళ్ళు ఏ విలేజ్ నుండి వస్తాడో తెలియదు, ఎక్కడ నుండి వస్తాడో కూడా తెలియదు. ఫోన్ బయోమెట్రిక్ కొట్టేసుకొని వస్తాడు. సో 2016 రూపాయలు, 2020 రూపాయలు అయితే అతను ఎంత ఇస్తాడో తెలియదు, కస్టమర్కి ఎంత మనకి ఎంత డ్రా చేస్తాడో తెలియదు, కస్టమర్కి ఎంత ఇస్తాడో తెలియదు. అదే మనం ఒక ఎస్టాబ్లిష్మెంట్ సెంటర్ పెట్టుకుంటే ప్రతి ఒక్క పర్సన్ కూడా మన దగ్గరికి వస్తాడు. ఎందుకంటే ట్రస్ట్ బిల్డ్ చేసుకోవాలి ఫస్ట్ మనం. అందరూ నమ్ముతారు మన విలేజే కదా. సో ఏదైనా జరిగినా కూడా అమౌంట్ ఓల్డ్ అయినా ఏదైనా కూడా వాళ్ళకి అడగడానికి ఒక అవకాశం ఉంటుంది. సో మన మీద నమ్మకం ఉంటుంది. సో అట్లాంటప్పుడు ఏంటంటే మనకు ఒక బ్రాండింగ్ కానీ ఒక సెంటర్ ఎస్టాబ్లిష్మెంట్ సెటప్ అనేది కీ పాయింట్ అనమాట. సో అది ఉంటేనే మన దగ్గరికి సర్వీసెస్ పెరుగుతాయి, ఆటోమేటిక్ గా మన బిజినెస్ పెరిగిద్ది. మీరు ఒక సెంటర్ పెట్టుకొని కూర్చుంటేనే మీరు ఒక వన్ ఆఫ్టర్ వన్ సర్వీసులు చేస్తూ ఉంటుంటే అసలు ఎన్ని సర్వీసులు ఉన్నాయి ఏంటి ఏంటి అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఎందుకంటే మనం ఖాళీగా ఉండలేం కదా ఒక సెంటర్ పెట్టుకున్నప్పుడు. సో అసలు ఏమేమి సర్వీసెస్ ఉన్నాయి ఏంటి ఏంటి అనేది మనం అన్ని చెక్ చేస్తూ ఉంటాం. సో మల్టిపుల్ సర్వీసెస్ ఉన్నాయి మన దాంట్లో. కానీ చాలా మందికి ఏంటంటే ఏదో పాన్ కార్డు ఒకటి కనిపిస్తుంది, అదొక్కటి తప్పితే మన మొబైల్ రీఛార్జీలు కానీ అమౌంట్ డిజిటల్ విత్డ్రాస్ ఇవి కనిపిస్తేనే తప్పితే మనకి తెలియని సర్వీసెస్ చాలా ఉన్నాయి మన దాంట్లో. లోన్ బజార్ అనే సర్వీస్ చెప్పాం, దీంట్లోనే చాలా మందికి ఆ విషయం తెలియదు. మనం చేయాల్సింది ఏంటి, కస్టమర్ ఎవరైతే నీడ్ ఉందో హోమ్ లోన్ కానీ, ఇప్పుడు అగ్రికల్చరల్ వెహికల్స్ ఉంటాయి. సో ఓల్డ్ వెహికల్ అమ్మేసి న్యూ వెహికల్ తీసుకునే వాళ్ళకి కూడా మనము అదాని టైగర్ అని ఉంది, దాంట్లో లీడ్ చేస్తే వాళ్ళే చేస్తారు. మనం చేయాల్సింది ఏంటంటే ఒక లీడ్ ఇస్తాం. సో రిమైనింగ్ ప్రాసెస్ అంతా కూడా కంపెనీ వాళ్ళు చూసుకుంటారు. ఒకవేళ అమౌంట్ డిస్బర్స్మెంట్ అయితే మనకి కమిషన్ వస్తుంది. 10 లక్షల హోమ్ లోన్ చేస్తే 10,000 వస్తుంది. 10,000 ఎవరికి వస్తాయి చెప్పండి? మనం చేసేది ఒక చిన్న లీడు, ఓకేనా? మనం చేస్తున్న చిన్న లీడ్కి 10,000 అమౌంట్ అనేది చిన్న అమౌంట్ అది. సో మనం కష్టపడేది కూడా only 2 minutes. With in 2 minutes 10,000 ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కూడా రాదు. కానీ అట్లాంటి ఆపర్చునిటీ మనందరికీ ఉంది. CSC VLE నుండి మల్టిపుల్ సర్వీసెస్ చేయొచ్చు. కానీ ఫస్ట్ ఏంటంటే అసలు మన దగ్గర ఏం సర్వీసెస్ ఉన్నవి, ఏ సర్వీస్కి ఏ డాక్యుమెంట్స్ కావాలి, దాని ప్రాసెస్ ఎట్లా, ఎంత కమిషన్ వస్తుంది, మనం ప్రతిదీ షేర్ చేస్తూ ఉంటాం. తెలుగులో కూడా షేర్ చేస్తున్నాం. కానీ మీరు చూడాలి, నోట్ చేసుకోవాలి అసలు ఏ సర్వీస్లో ఏమేమి ఉన్నవి, మనకి ఎంత అమౌంట్కి వస్తుంది, ఏ విధంగా మనం ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి అనేది చూసుకోవాలి. సో మనం ఫస్ట్ ఇప్పుడు ఈ రోజు కాన్సెప్ట్ తీసుకుంటే శ్రీరామ్ లైఫ్ ఇది తీసుకున్నారా? బ్రోచెస్ అందరికి వచ్చినాయా? సార్ రాని వాళ్ళు ఒకసారి ఇక్కడికి వచ్చి తీసుకోండి. సో శ్రీరామ్ లైఫ్ అనేది ఏంటంటే ఇప్పుడు వీళ్ళ కంపెనీస్ కూడా ఇంత సార్ వాళ్ళు చెప్పారు కదా. సో శ్రీరామ్ చిట్స్ కానీ ఫైనాన్స్ అనేవి ఏంటంటే బ్రాంచెస్ ఉన్నాయి. సో ఎక్కడ ఉన్నాయి? ఇంతకుముందు మనకి నాకు తెలిసి విత్ 2 years back కానీ 1 year back కూడా మన డిస్ట్రిక్ట్ లో కూడా అసలు ఒకటో రెండో ఉండుండొచ్చు మేబీ. సో రీసెంట్ ఈ మధ్యన వాళ్ళు కూడా ఎంప్లాయీస్ తీసుకోవటం, సో సమ్ బ్రాంచెస్ అనేవి కొత్తగా స్టార్ట్ అయినాయి. ఎందుకంటే మనతో టైఅప్ అయిన తర్వాత ఏంటంటే వాళ్ళకి మార్కెట్ పెరిగింది, ఓకేనా? మన సిఎస్సితో టైఅప్ అయిన తర్వాత వాళ్ళకి రూరల్ మార్కెట్ పెరిగింది. మన సిఎస్సితో ప్రతి ఒక్కరు ముందుకు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే రూరల్ ఏరియా ఉంటుంది. సో రూరల్ ఏరియాలోకి మనం వెళ్ళాలంటే సిఎస్సి మెయిన్. సిఎస్సి ద్వారా అయితే మన మార్కెట్ పెరిగిద్ది. సో ఇప్పుడు ఒక కంపెనీ ఉంది, వాళ్ళు ఏంది ప్రతి మండలంలో ఒక బ్రాంచ్ పెట్టాలంటే అక్కడ స్టాఫ్ రిక్రూట్మెంట్ చేసుకోవాలి, ఒక బిల్డింగ్ ఉంటుంది, సో బిల్డింగ్ తీసుకోవాలి. సో దానికి ఏం చాలా ఖర్చు అవుద్ది, అవునా కదా? సో దాని బదులు ఏంటంటే మన విఎల్ఎస్, సో ప్రతి ఒక్క పంచాయతీలో మ్యాక్సిమం ఉన్నారు. సో దీని ద్వారా అవుతుంది ఏంటంటే వాళ్ళకి ఆ కంపెనీ పెట్టే కాస్ట్ కానీ ఎంప్లాయీస్ కానీ ఇట్లాంటివి ఏం అవసరం లేకుండా మనం బిజినెస్ ఇస్తున్నాం. సో మనం బిజినెస్ చేసినందుకు మనకేమొస్తుంది? కమిషన్ వస్తుంది. సో కంపెనీకి వాళ్ళకి బిజినెస్ అవుతుంది, ప్రాఫిట్ వస్తుంది, ఓకేనా? సో వాళ్ళకి కూడా వాళ్ళ టార్గెట్స్ అనేవి కూడా అచీవ్మెంట్ అవుతాయి. సో ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు మన విఎల్ఏకి బెనిఫిట్ అవ్వాలని చెప్పేసి ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. సో ఈ ఏ మంత్ ప్రజెంట్ ఇప్పుడు రేపటి నుండి మనకి 2 డేస్ ఏ మంత్ స్టార్ట్ అవుతుంది? సెప్టెంబర్ మంత్ స్టార్ట్ అవుతుంది కదా. సో సెప్టెంబర్ మంత్ అనేది ఏంటంటే క్వార్టర్ టు ఎండింగ్ అనమాట. సో క్వార్టర్ అంటే second quarter ending month. So ఎవరైతే 1 lakh rupees Shriram life insurance policies, అంటే ఒక పాలసీ కావచ్చు, మల్టిపుల్ పాలసీస్ కావచ్చు, ఎవరైతే మన విఎల్ఏస్, సో మన విఎల్ఏ ఇన్సూరెన్స్ చేయాలంటే డిజిటల్ సేవలు ఫస్ట్ ఏం చేయాలి? ర్యాప్ ఎగ్జామ్ కానీ, లేదంటే ర్యాప్ ఎగ్జామ్ అంటే అది ప్రొటెక్టర్ ఉంటుంది, దాని ముందు రాయాల్సి ఉంటుంది. సో ర్యాప్ అవసరం లేకుండా విఎల్ఏఎన్ఎస్ ఎగ్జామ్ అని ఉంది. సో ఆ ఎగ్జామ్కి ఏంటంటే మనం రిజిస్ట్రేషన్ 200 రూపీస్ పేమెంట్ ఉంటుంది. సో మన దానికి సంబంధించిన క్వశ్చన్ ఆన్సర్స్ కూడా మనమే పంపిస్తున్నాం. సో మనం ఆల్రెడీ గ్రూప్లో మల్టిపుల్ టైమ్స్ కూడా షేర్ చేసాం. సో మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ ఎగ్జామ్ రాసి విత్ ఇన్ 2-3 డేస్ మీకు సర్వీస్ యాక్టివేషన్ అయింది, insurance service. So insurance service activation అయిన తర్వాత మీరు ఎనీ లైఫ్ మన పాలసీస్ మన దాంట్లో వచ్చేసి ఏంటంటే ఇన్సూరెన్స్ మనకి సిఎస్సిలో హైయెస్ట్ ఇన్కమ్ ఎర్న్ చేసుకోవాలనుకుంటే ఇన్సూరెన్స్ అనేది మేజర్ అనమాట. ఇన్సూరెన్స్ ఒకటి లోన్ బజార్లో ఉన్న మనకి ఉన్నాయి కదా లీడ్స్ ఉన్నాయి కదా, లోన్ బజార్ లీడ్స్ అనేవి ఇంపార్టెంట్ అనమాట. సో ఒక ఇన్సూరెన్స్ మన దాంట్లో వచ్చేసి వెహికల్ చేయొచ్చు, ఆల్ టైప్స్ ఆఫ్ వెహికల్స్ అన్నిటికి కూడా మనం ఇన్సూరెన్సెస్ చేయొచ్చు. అంటే మన దాంట్లో సమ్ కంపెనీస్ టై అయిపోయి ఉన్నాయి, ఆల్మోస్ట్ ఒక 8 to 9 companies ఉన్నాయి. ఆ కంపెనీస్ సంబంధించిన ఇన్సూరెన్సెస్ చేయొచ్చు. నెక్స్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నాయి, బజాజ్ కానీ, హెచ్డిఎఫ్సి ఎర్గో కానీ, ఎస్బీఐ, నెక్స్ట్ స్టార్ హెల్త్ కూడా మన దాంట్లో టైప్ అయింది హెల్త్ ఇన్సూరెన్సెస్. నెక్స్ట్ లైఫ్ వచ్చేసి మన దాంట్లో ఇండియా ఫస్ట్ ఒకటి, ఎల్ఐసి ఒకటి, నెక్స్ట్ మన శ్రీరామ్ ఒకటి, ఇట్లా మనకి టాటా ఏ ఒకటి, ఇట్లా ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయి. కానీ వీటన్నిటిలో కూడా మనకి ఏంటంటే శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు విఎల్ఈ, సో మనకి ఏంటంటే మంచి మార్కెట్ ఇస్తున్నారు రూరల్ ఏరియాలో. సో వాళ్ళకి మంచి బెనిఫిట్ చూపించాలి. ఇప్పుడు మనకు ఒక గోవా వెళ్ళాలంటే ఎంత ఖర్చు అవుతుంది? ఆల్మోస్ట్ తక్కువలో తక్కువ అంటే మనం అన్ని ఆల్ పేస్ పెట్టుకొని ఇప్పుడు మన ఫ్లైట్ టికెట్స్ కావచ్చు, అక్కడ వచ్చే అకామిడేషన్ ఇవన్నిటికి ఎంత ఖర్చు అవుద్ది? తక్కువలో తక్కువ ఒక 40,000 to 50,000 ఈజీగా అయింది, అవునా కదా? సో అంత ఖర్చు పెట్టేసి వాళ్ళని మనం వాళ్ళకి చేయాల్సింది ఏంటంటే బిజినెస్ అడుగుతున్నారు వాళ్ళని. మనల్ని అడిగేది ఏంటంటే ఇన్సూరెన్స్ 1 lakh rupees worth, అంటే ఒక పాలసీ చేయొచ్చు, 10 పాలసీలు చేయండి, అది మీ ఇష్టం, ఎన్ని పాలసీలు చేస్తారనేది మీ ఇష్టం. అది చేస్తే వాళ్ళు 1 lakh ఈ మంత్, ఓకేనా, సెప్టెంబర్ మంత్ ఎండ్ లోపల ఎవరైతే 1 lakh చేస్తారో వాళ్ళని ఫ్రీగా గోవాకి తీసుకెళ్తున్నారు. ఎప్పుడు అక్టోబర్ దసరా ఉంది కదా, దసరా టైంలో 3 డేస్ పాటు గోవాలో. సో బెస్ట్ ఆపర్చునిటీ అంటే మనం మార్కెట్ ఇస్తున్నాం, మనం వాళ్ళకి వాళ్ళ బిజినెస్ చేస్తున్నాం వాళ్ళకి. సో మనం చేసినందుకు కూడా 1 lakh మీకు ఎంత కమిషన్ వస్తుందో తెలుసా? ఎంత వస్తుంది 1 lakh commission మీకు ఇన్సూరెన్స్ చేయడం వల్ల? సో ఎంత వస్తుంది మీకు కమిషన్? ఎంత వస్తుంది? 1 lakh insurance చేస్తే 30,000 కమిషన్ వస్తుంది. సో లైఫ్ పాలసీ ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, ఎల్ఐసి ఏజెంట్ చాలా మంది ఉంటారు. సో ఎల్ఐసి ఏజెంట్లు ఏంటంటే ఒక విత్ ఇన్ 10 years ఏంటంటే వాళ్ళు కోట్లలో సంపాదిస్తూ ఉంటుంది. అంటే అసలు మామూలుగా జాబ్ చేసే వాళ్ళకన్నా కూడా వాళ్ళ ఇన్కమ్ ఏంటంటే చాలా ఎక్కువ ఉంటుంది. ఎట్లా ఉంటుంది అనేది ఎవరైనా ఆలోచించారు ఎప్పుడైనా?
వాళ్ళకి వచ్చే కమిషన్ ఉంటుందా? కమిషన్ అనేది ఏంటంటే చాలా ఎక్కువ ఉంటుంది వాళ్ళకి వచ్చే కమిషన్. సో ఆ కమిషన్ కూడా మనకు వచ్చే అవకాశం ఉంది, ఓకేనా? సో ఫస్ట్ ఇయర్ 30% కమిషన్ వస్తుంది, సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ 7.5% ఉంటుంది, ఫోర్త్ ఇయర్ నుండి పాలసీ అయిపోయేంత వరకు 5%. అంటే ఒక పాలసీ స్టార్ట్ అయ్యి ఎండ్ అయ్యేంత వరకు కూడా మీకు కమిషన్ వస్తూనే ఉంటుంది. సో ఒక్కసారి ఒక కస్టమర్ వస్తే 10 years almost 10 to 15 years మీకు కస్టమర్ దొరికినట్టు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే లాంగ్ టర్మ్ కస్టమర్స్ అనమాట మనకి, ఓకేనా? లాంగ్ టర్మ్ ఒక్కసారి ఒక కస్టమర్ వచ్చిందంటే ఒక లైఫ్ పాలసీ చేసిన అంటే ఆల్మోస్ట్ 15 years policy ఉంటుంది. ఆ పాలసీ అయిపోయిన వరకు మన రెగ్యులర్ కస్టమర్, ప్రతి ఒక్క రెండు వాళ్ళకి కూడా మన కమిషన్ వస్తుంది. సో ఈ విధంగా మనం లాంగ్ టర్మ్ కస్టమర్స్ మనము బిల్డ్ చేసుకుంటే ఆటోమేటిక్ మీకు ఇన్కమ్ జనరేట్ అయింది. So first year 30%, so second year third year 7.5, fourth year నుండి 5%, అంటే మనకి రెగ్యులర్ వస్తూనే ఉంటుంది. పాలసీ ఫస్ట్ ఎవరైతే చేస్తారో పాలసీ ఎండ్ అయ్యేంత వరకు కూడా వాళ్ళకి కమిషన్ వస్తుంది, ఓకేనా? సో ఫస్ట్ పాలసీ చేసిన వాళ్ళకే ఆ పాలసీ అయిపోయిన తర్వాత రెన్యువల్ ఒకసారి ఎక్కడ బయట చేయించుకున్నా కూడా పాలసీ అయిపోయిన తర్వాత కమిషన్ మనకే వస్తుంది. సో మనం చేయాల్సిన ఏంటంటే 1 lakh. So great opportunity. ఒక VLE అయ్యి ఉండి మీరు గోవా వెళ్ళారు, సిఎస్సిలో సర్వీసెస్ చేసి అంటే మీకు లైఫ్ టైం అచీవ్మెంట్ లెక్క ఉంటుంది అది, అవునా కాదా? ఒకసారి మీరు ఆలోచించండి, ఒక VLE అయ్యి ఉండి మనం గోవాకి వెళ్ళాము, సిఎస్సి సర్వీసెస్ చేసి అంటే మీకు ఒక లైఫ్ టైం అచీవ్మెంట్ అది. సో మనం ఏంటంటే ఎంతమంది సాధ్యపడింది కూడా మనం సాధ్యం చేయొచ్చు. సో దానికి సంబంధించిన ఏంటంటే మేజర్ 2 ప్లాన్స్ ఉన్నాయి, అష్యూర్డ్ ఇన్కమ్ ఒకటి, సేవింగ్ ప్లాన్ ఒకటి. సార్ వాళ్ళు చెప్పింది అర్థమైందా మీకు? ఇందాక అందరికి కూడా అష్యూర్డ్ ఇన్కమ్ సేవింగ్ ప్లాన్స్ అనేవి అర్థమైనాయా? ఒకసారి అర్థం కాకపోతే ఎవరైనా మళ్ళీ ఒకసారి చెప్పమని కూడా వెంటనే షార్ట్ డిస్క్రిప్షన్ లో వెంటనే ఫాస్ట్ చెప్పేస్తారు. అంతా ఓకే కదా? చెప్పమంటారు ఒకసారి మేడం? డిస్ట్రిక్ట్ లేబర్ ఆఫీసర్ sir వచ్చారు, సరిపోతుంది సార్. సో సార్ ఒక 2 minutes మన గురించి మాట్లాడతారు.
అందరికీ నమస్కారము. ఈ VLE society సమావేశానికి ఏర్పాటు చేసిన అందరికీ మరియు నాయకు ప్రత్యేకంగా రావాలని చెప్పేసి మాంగ్యా గారు కోరడం జరిగింది. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి కొత్తగా ఏర్పాటైన సొసైటీకి కూడా నా యొక్క అభినందనలు. మనకు ఈ సొసైటీలో మన ఈ VLE society CSC centre నుంచి చాలా వరకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలన్నీ ఈ VLE ద్వారా ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. కాబట్టి దాంట్లో భాగంగా కొన్ని మా కార్మిక శాఖ ద్వారా కూడా కొన్ని స్కీమ్స్ మినిస్ట్రీ ఆఫ్ లేబర్ నుంచి కూడా ఉన్నాయి. దీంట్లో ఒకటి ప్రధానమంత్రి మనకు శ్రమయోగి మాన్ధన్ అని చెప్పి పెన్షన్ స్కీమ్ కూడా ఉంది. మీరే చేస్తూ ఉన్నారు అది దాదాపు అందరూ. కాబట్టి అది కూడా మీకు దాదాపు అందరికీ తెలిసి ఉంటుంది. కానీ ఎక్కువ నమోదు కావడం లేదు. కొంచెం మీరు గ్రామాలలో విలేజ్ లెవెల్లో విఎల్ఈస్ ఉంటారు కాబట్టి దాన్ని కొంచెం అసంఘటిత రంగ కార్మికులను అందరినీ దాంట్లో చేర్పించుటకు మీరు సహాయ సహకారాలు అందించి మరి ఎక్కువ మందికి నమోదు చేస్తే అది పెన్షన్ స్కీమ్, అది మనకు రిటైర్మెంట్ తర్వాత 3000 పెన్షన్ వస్తుంది. అది మీకు తెలిసే ఉంటుంది దాదాపు అందరు విఎల్ఈస్కి. ఒకవేళ ఇంకోటి ఈ శ్రమ్ పథకం అని చెప్పేసి కూడా అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీము. మన కరోనా వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు డైరెక్షన్ తోటి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈశ్రమ్ పోర్టల్ స్టార్ట్ చేసి ఆ సిఎస్సికి ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా ఎక్కువ మంది విఎల్ఈ ద్వారానే సిఎస్సి సెంటర్ల ద్వారా నమోదు చేసుకోవడం జరుగుతుంది. ఇప్పటికీ 1,83,013 మంది నమోదు చేసుకున్నారు ఈశ్రమ్ కార్డులు. భద్రాద్రి కొత్తగూడెము మనకు 33 జిల్లాల నుంచి 5వ ప్లేస్లో ఉంది ఇప్పుడు మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. హైదరాబాదు, రంగారెడ్డి, నల్గొండ, మన తర్వాత మన ఖమ్మం, తర్వాత నల్గొండ, తర్వాత మనది కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం 5వ ప్లేస్లో ఉంది. కాబట్టి మీ సహకారము వల్లనే విలేజ్లలో ఎక్కువ మంది ఈశ్రమ్ కార్డ్స్ తీసుకోవడం జరిగింది. మరి క్లెయిమ్స్ కూడా మనకు మన కార్మిక శాఖ ద్వారా ఆన్లైన్ చేయడం జరుగుతుంది. అది కూడా గైడ్ లైన్స్ వచ్చినాయి కాబట్టి వాళ్ళు తీసుకున్న వాళ్ళని కూడా మీరు మా కార్మిక శాఖ ఆఫీస్కి పంపిస్తే దాన్ని బట్టి మనం కూడా ఆన్లైన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరి సహకారంతో ఈ రెండు స్కీమ్స్ మా డిపార్ట్మెంట్ ద్వారా అమలు అవుతున్నాయి. కాబట్టి మీరందరికీ ఈ కొత్త సొసైటీ ఏర్పాటు చేసిన మెంబర్లకి మరియు ప్రెసిడెంట్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. రేపు ఫ్యూచర్లో కూడా మంచి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ పెట్టుకొని మీరు హైయెస్ట్ లెవెల్లో మనకు భద్రాద్రి కొత్తగూడెం విఎల్ఈస్ నంబర్ 1గా ఉంటారని చెప్పేసి మీకు అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
అలాగే మన విఎల్ఈ సర్టిఫికేట్ ఆవిష్కరణ మన షరీఫుద్దీన్ సార్ పేరు మీదుగా చేయాల్సిందిగా కోరుతున్నాం. సర్టిఫికేట్ ఆవిష్కరణ కోసం అయిన తర్వాత మనకి లంచ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. లంచ్ అయిపోయిన తర్వాత కూడా మనం ఏది ఉంటే మన సొసైటీలో ఎట్లా ఏం చేద్దాం దాని మీద డిస్కషన్ చేసుకొని దాని మీద ఫార్మేషన్ ఎట్లా చేద్దాం ఏంటి అనేది డిస్కషన్ చేద్దాం అనేది టచ్ అయిన తర్వాత సొసైటీ మెంబర్స్ కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం అందరూ.